Hi friends, welcome back to Karthik Icon YouTube channel. Friends, ముందుగా మీ అందరికీ Jay Shri Ram. సో ఈరోజు వీడియో వచ్చేసి మీరు షార్ట్ వీడియోలో చూసే ఉంటారు. సో మన హనుమంతుల వారి గొప్పతనం గురించి ఈరోజు వీడియో అనమాట. సో మీకు పోయిన వీడియోలో చెప్పాను కదా, నాకు తెలిసిన సమాచారం మన సనాతన ధర్మం గురించి మీతోని షేర్ చేసుకుంటా అని. సో నేను చెప్పిందే కరెక్ట్ కాదా, కరెక్ట్ అని మీరు డిసైడ్ కాకండి, మీరు ఇంకా రీసెర్చ్ చేయండి. సో నేను చాలా రీసెర్చ్ చేసి దాంట్లో నుంచి మంచిది, ఫర్ ఎగ్జాంపుల్ నేను ఎలాంటి ఇన్ఫర్మేషన్ చెప్తా అంటే, ఇప్పుడు చాట్ జీపీటీ వచ్చింది కదా, గూగుల్లో టైప్ చేస్తే అన్ని వేరే వేరే లింకులు వస్తాయి. దాంట్లో నుంచి మనమే మాన్యువల్గా చెక్ చేసుకొని ఏది కరెక్టో ఒక జడ్జిమెంట్కి రావాలి. కానీ చాట్ జీపీటీ ఒకటే ఆన్సర్ ఇస్తుంది. సో అలాగా నేను ప్రతిదీ పరిశీలించి నాకు తెలిసిన కరెక్ట్ ఇన్ఫర్మేషన్ తెలుసుకొని మీతోనైతే షేర్ చేసుకుంటున్నా. మీకు ఇంకా నాకన్నా ఎక్కువ తెలిస్తే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, మీరు కూడా కొత్త విషయం చెప్పిన వారు అవుతారు. సో లేట్ చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేద్దాం, మన హనుమంతుల వారి గురించి తెలుసుకుందాం. సో ఈరోజు తెలిసిందే మీ అందరికీ Hanuman jayanti అని. So let's start. మన హనుమంతుల వారి గురించి ఎంత చెప్పినా తక్కువే. సో దాంట్లో నాకు తెలిసిన కొద్ది ఇన్ఫర్మేషన్ మీతోనైతే షేర్ చేసుకుంటున్నాను. సో మనకి చిన్న ఉన్నప్పటి నుంచి ఫేవరెట్ గాడ్ ఎవరైనా ఉన్నారంటే ఫస్ట్ గుర్తొచ్చేది హనుమానే. ప్రతి ఒక్కరికి అంటే ఇప్పటికి కూడా పిల్లల్ని అడిగితే ఎవరు మీకు ఇష్టమైంది అంటే ఫస్ట్ పేరు చెప్పేది హనుమానే. సో చిన్న ఉన్నప్పటి ప్రేమ ఇప్పుడు భక్తిగా మారింది నాకు. ఆ భక్తి కాస్త హనుమంతుల వారి గురించి తెలుసుకునేలాగా చేసింది. సో ఆ తెలిసిన ఇన్ఫర్మేషన్ ఇప్పుడు మీకు చెప్పేలా కూడా చేస్తుంది. సో నాకు తెలిసింది మీతో షేర్ చేసుకుంటున్నా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈరోజు Hanuman jayanti May 22 అనమాట ఈరోజు డేట్. సో Hanuman jayanti అంటే సింపుల్గా మన లాంగ్వేజ్లో చెప్పాలంటే బర్త్డే అనమాట. సో ప్రతి సంవత్సరానికి ఒకసారి Hanuman jayanti అయితే మనం జరుపుకుంటాం. దాంతో పాటు ఈరోజు నేను ఒక కొత్త విషయం అయితే హనుమాన్ గురించి నేర్చుకున్నా. సో రెండు విషయాలు అది ఇప్పుడు మీతో షేర్ చేసుకుంటున్నా. సో మీకైతే ఒక క్లారిటీ వచ్చింది కదా Hanuman jayanti ఎందుకు జరుపుకుంటామో. హనుమంతుల వారు పుట్టినరోజు కాబట్టి Hanuman jayanti జరుపుకుంటాం. దీనికన్నా ముందు ఒక Hanuman jayanti వస్తుంది. ఆ Hanuman jayanti సో సీతమ్మ జాడని దోలాడి తీసుకొచ్చినందుకు అయోధ్యలో సో హనుమంతుల వారిని ఉత్సవ అంటే మనం ర్యాలీ తీస్తాంగా ఆ టైప్లో ఒకప్పుడు తీసింది ఫస్ట్ Hanuman jayanti. కానీ ఈ రోజు మాత్రం పుట్టినరోజు అనమాట. సో దాని ఇన్ఫర్మేషన్ పూర్తిగా నేను డిస్క్రిప్షన్లో పెడతా, చదువుకోవాలనే ఆసక్తి ఉన్న వాళ్ళు చదువుకోవచ్చు. సో ప్రతిదీ అలా డీటెయిల్గా ఉంటుంది డిస్క్రిప్షన్లో. సో అంటే Hanuman jayanti గురించి ఒక క్లారిటీ అయితే వచ్చేసింది కదా. సో నేను ప్రవచనం విని ఒక గొప్ప విషయం అయితే తెలుసుకున్నా. సో అదేంటంటే మనం జనరల్గా ఏ గుడి ఉన్నా లేకున్నా హనుమంతుల వారి గుడి ప్రతి ఒక్క ఊర్లో ఉంటుంది. సో మనం ఏ గుడికి వెళ్ళినా వెళ్ళకున్నా చిన్న ఉన్నప్పటి నుండి ప్రతి శనివారమో లేదంటే మంగళవారమో హనుమంతుల వారి టెంపుల్కి అయితే వెళ్తాం కదా. సో వెళ్ళిన వారం మనం ఏం చేస్తాం? సో కొంతమంది అయితే అసలు నార్మల్గా ఇట్లా జస్ట్ ఏదో పైల్వాన్ సాబ్ లెక్క తిరుగుతారు, కానీ అలా తిరగొద్దు. సో ఇప్పటికైనా తెలుసుకొని చాలా భక్తితో సో మన అంజని ముద్ర, సో ఈ చిక్కు ఉంది కదా, ఈ చిక్కి కింద ఇలా పెట్టి సో ప్రదక్షిణం చేయాలి. సో హనుమంతుల వారికి ప్రదక్షిణం చేస్తే చాలా ప్రీతి అనమాట. సో హనుమంతుల వారు మనకి ప్రసన్నం కావాలి అంటే, మన పూజలు స్వీకరించాలి అంటే, మనం తిరిగి అంటే ఇన్ని రోజులు తెలియక తప్పు చేసినాం. సో నేను కూడా చేసిన మీతో పాటు. సో ఇప్పుడు తెలుసుకుంటున్నాం కాబట్టి సో ఇప్పటి నుండి అన్న సో తెలుసుకొని ఇలా చేద్దాం. ఏంటంటే సో హనుమంతుల వారి చుట్టూ తిరిగేటప్పుడు ప్రదక్షిణలు చేసేటప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ 3 వేయొచ్చు అంట, 7 వేయొచ్చు, 11 వేయొచ్చు, 108 కూడా వేయొచ్చు. సో మీ భక్తి అది. సో మీరు ఎలా మొక్కితే అలా. ఆ ప్రదక్షిణం చేసేటప్పుడు జనరల్గా మనం ఏమనుకుంటాం, రామనామం చేసుకుంటా Jay Shri Ram అనుకుంటా ప్రదక్షిణం చేస్తే అయిపోతుంది అని ఇన్ని రోజులు నేను అనుకున్నా. ఎందుకంటే నేను ప్రతిరోజు గుడికి వెళ్తాను అనమాట. సో కేవలం Hanuman jayantiకి వెళ్ళేవాడిని కాదు, ప్రతిరోజు వెళ్ళి ప్రాక్టికల్గా నేను చేసే మీకు చెప్తున్నా. సో ప్రతిరోజు గుడికి వెళ్ళినప్పుడు నేను ఏమనుకున్నా అంటే జస్ట్ Hanuman jayanti Jay Shri Ram Jay Shri Ram అనుకొని ప్రదక్షిణం చేసి అయిపోతుందేమో అనుకున్నా. కానీ ఈరోజు నాకు తెలిసిన విషయం ఏంటంటే ప్రదక్షిణం మొదలు పెట్టే ముందు స్వాముల వారు ముందు నిలబడి ఒక మంత్ర జపం అయితే చేయాలి. అలా చేస్తేనే మనకు హనుమంతుల వారు ప్రసన్నమవుతారంట, మన పూజలు స్వీకరిస్తారంట. సో ఇన్ని రోజులు తెలియక చేసినాం తప్పు కాబట్టి ఈరోజు తెలుసుకొని మంచిగా పూజిద్దాం. ఏందా మంత్రం అంటే, సో మీరు కూడా జాగ్రత్తగా వినండి. సో ఆ మంత్రం ఏంటంటే
ఆంజనేయం మహావీరం బ్రహ్మ విష్ణు శివాత్మకం తరుణార్క ప్రభం శాంతం ఆంజనేయం నమామ్యహం.
అనే మంత్రాన్ని ఉచ్చరించాలి. సో నేను తప్పు చెప్తానని చెప్పి బ్యాక్గ్రౌండ్లో ప్రవచనకర్త అయిన చాగంటి గారిది ప్లే చేశాను అనమాట. సో విన్నారు కదా, ఆ మంత్రాన్ని రిపీట్ రిపీట్గా వినండి. సో ఫస్ట్ బట్టి బట్టి నేర్చుకుంటారా లేదంటే ఒకటేసారి విని నేర్చుకుంటారా, మీ ఇష్టం, మీ జ్ఞానానికే వదిలేస్తున్నా. కానీ ఈ మంత్రం ఉచ్చరించే మనం హనుమాన్ చుట్టూ తిరగాలంట. నార్మల్ ఈ మంత్రం ఉచ్చరిస్తే మాత్రం ప్రసన్నమవుతాడంట, మనం కోరుకునే కోరికలు కూడా నెరవేరుతాయి. సో మనకి ఏదైనా ఆపద సంకటన వస్తే సంకట మోచన హనుమాన్ మనల్ని కాపాడుతాడు. సో దాంతోపాటు రెండో విషయం నేను ఏం తెలుసుకున్నా అంటే, రామాయణం ఉంది కదా, దాంట్లో మన హనుమంతుల వారిది ఎప్పుడు వస్తుంది అంటే sundarakanda అని హెడ్డింగ్ తర్వాత హనుమంతుల వారి ఇంట్రడక్షన్లు స్టార్ట్ అవుతాయి. సో హనుమంతుల వారి గురించి sundarakandలో ఉంటుంది. రామాయణం మొత్తం హనుమాన్ ఉంటాడు కదా, ఎప్పుడైతే sundarakanda స్టార్ట్ అవుతుందో అప్పటి నుండి హనుమాన్ యొక్క జర్నీ స్టార్ట్ అవుతుంది అనమాట రామునితోని. సో హనుమంతుల వారు రామునికి పరిచయం అయినాక ఎటువంటి సిచ్యువేషన్స్ ఫేస్ చేసిండు, ఎలా సమస్యలు వస్తే దాన్ని ఎలా తెలివితో ఎదుర్కొండు అనేది ప్రతి విషయం ఆ sundarakanda లో ఉంటుందంట. ప్రత్యేకంగా మీరు హనుమంతుల వారి గురించి తెలుసుకోవాలంటే sundarakanda చదువుకోవచ్చు. అన్న మీరు అడగవచ్చు నన్ను ఎలా చదువుకోవాలి, ఇప్పుడు ఎన్నెన్నో బుక్స్ ఉన్నాయి, సో ఆ బుక్స్ జెన్యునా కాదా అని ఒక డౌట్ ఉంటుంది కదా. ఒకవేళ మీకు ఆ డౌట్ ఉంటే, ఒక డౌట్ లేకపోతే సో రామాయణం బుక్ తీసుకొని చదువుకోవచ్చు, లేదంటే తెలిసిన వారిని అడగొచ్చు, పంతుల్ని, మీ ఊళ్ళో ఉన్న పంతుల్ని అడగొచ్చు, లేదంటే మీరు స్వయంగా తెలుసుకోవాలంటే మన యూట్యూబ్లో ప్రవచనాలు కూడా ఉన్నాయి, స్వయంగా మీ చేతులతో టైప్ చేసి చూడండి. హనుమంతుని sundarakanda గురించి ప్రత్యేకంగా తెలుసుకోండి. సో sundarakanda తెలుసుకుంటే మనం టఫ్ సిచ్యువేషన్లు ఉన్నప్పుడు ఎలా దాన్ని ఫేస్ చేయాలని తెలుస్తుంది. ఎందుకంటే హనుమంతుల వారికి కూడా సీతమ్మ జాడ తెలియకపోతే సూసైడ్ థాట్స్ వచ్చినాయంట. సో ఆ థాట్ వచ్చినప్పుడు ఆయన ఎలా అధిగమించిండు, అధిగమించి సో ఇది తప్ప రైటా అని ఎలా తెలిసిందో sundarakanda లో మీకు తెలుస్తుంది. సో అది ప్రవచనకారులు చాలా మంది ఉన్నారు కదా మనకి, వారు చెప్తారు. సో అది మీకు కావాలంటే ఆ లింక్ డిస్క్రిప్షన్లో పెడతా, సో అందులో కూడా లింక్ ఉంటుంది, సో చూడండి. ఎండ్ ఆఫ్ the day నాకు ఏంది, నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మీతో షేర్ చేసుకోవాలి కాబట్టి ఏది దాచుకుంటలేను, నాకు తెలిసింది ప్రతిదీ మీతో షేర్ చేసుకుంటున్నా. నేను చెప్పింది ఇంకేదైనా తప్పు ఉంటే క్షమించండి. ఇంకా మీకు ఏదైనా హనుమంతుల వారి గురించి తెలిస్తే కామెంట్ చేయండి. సో మీ దగ్గర ఉన్న ఇన్ఫర్మేషన్ కూడా షేర్ అవుతుంటే ఒకరికొకరు ఇట్లా కామెంట్ బాక్స్లో కమ్యూనికేట్ అవుతుంటే కొంచెం తెలుస్తుంది కదా. సో మీకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మీరు షేర్ చేస్తారు, నాకు తెలిసింది నేను షేర్ చేస్తా. ఇలా వీడియోస్ వస్తూనే ఉంటాయి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చే పండుగ కూడా దాని గురించి కూడా తెలిసి నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మీతో షేర్ చేసుకుంటా. సో ఇలా ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కూడా వస్తూ ఉంటాయి ఇక పైన. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. సో టోటల్గా మీకు ఈరోజు నేను 3 విషయాలు అయితే షేర్ చేశాను. సో మన Hanuman jayanti సందర్భంగా దాంట్లో మొదటిది వచ్చేసి హనుమంతుల వారి జయంతి ఎందుకు జరుపుకుంటామో, అండ్ రెండోది వచ్చేసి sundarakanda గురించి, మూడోది వచ్చేసి హనుమంతుల వారి చుట్టూ ఎలా ప్రదక్షిణం చేయాలి, ప్రదక్షిణం చేసేటప్పుడు ఏ నామజపం చేసుకుంటూ ప్రదక్షిణం చేయాలి, ఏ మంత్రం ఉచ్చరిస్తూ ప్రదక్షిణం చేయాలి. ఈ ప్రదక్షిణం చేసేటప్పుడు మీరు తక్కువ చుట్లు తిరిగినా సరే చాలా నెమ్మదిగా తిరగాలంట. సో ఒక 3 చుట్లు తిరిగినా సరే కానీ ఈ మంత్రం ఉచ్చరించి మళ్ళొకసారి ప్లే చేస్తా, కరెక్ట్గా వినండి. ఆంజనేయం మహావీరం బ్రహ్మ విష్ణు శివాత్మకం తరుణాత్మకం
ఆంజనేయం మహావీరం బ్రహ్మ విష్ణు శివాత్మకం తరుణార్కప్రభం శాంతం ఆంజనేయం నమామ్యహం.
ఆంజనేయం నమామ్యహం. సో ఈ మంత్రాన్ని జాగ్రత్తగా ఓపికతో ఉచ్చరిస్తూ 3 చుట్లు తిరిగినా సరే కానీ చాలా మెల్లగా తిరుగుతూ ఈ మంత్రాన్ని ఉచ్చరించుకుంటూ తిరగండి. సో అండ్ తిరిగేటప్పుడు కూడా ఈ పొజిషన్ అంటే హనుమాన్ అది అంజనీ ముద్ర పొజిషన్లోనే తిరగండి. మనోళ్ళు పిచ్చోళ్ళు కాదు కదా చెప్పనీకి, ఇలా పెట్టి తిరిగితేనే మీకు డివినిటీ నుంచి వచ్చే స్పిరిచువల్ ఎనర్జీ మీలోకి పాస్ అవుతుంది. అదైతే గుర్తుపెట్టుకోండి. ఇది కూడా రీసెర్చ్ చేసి నేను చెప్పాను. సో మనం ఇలా పెట్టి ప్రదక్షిణ చేస్తేనే మనకి గుడి లోపల ఉన్న డివైన్ శక్తి మనలోకి వస్తుంది, మీ స్పిరిచువల్ బాడీలోకి వస్తుంది. సో అందుకనే మీరు ఏ గుడిలో ప్రదక్షిణం చేసేటప్పుడు ఫోన్లు పట్టుకోను లేదంటే పైల్వాన్ లెక్క తిరగకండి. ఇదే పొజిషన్. సో చూస్తున్నారు కదా, అంజనీ ముద్ర పొజిషన్లోనే ఈ చిక్ డౌన్లో సో ఇట్లా నమస్కారం చేస్తూ తిరగండి. ఇలా తిరిగితేనే ఆ ప్రదక్షిణానికి ఒక అర్థం ఉంటుంది. మీకు కూడా ఒకసారి నేను ప్రాక్టికల్గా చేసే చెప్తున్నా. స్టార్టింగ్లో నేను కూడా మీ లెక్కనే ఇవన్నీ తెలియక స్టైల్గా తిరిగేవాడిని, ఏదో తిరుగుతున్నాం కదా సో అని ఇట్లా స్టైల్గా తిరిగేవాడిని, అదే గొప్ప ఫీల్ అయ్యేవాడిని. కానీ ఒక్కొక్కటి క్రమక్రమంగా తెలుసుకుంటున్నా కాబట్టి సో అవి గొప్పతనం తెలుస్తున్నాయి కాబట్టి సో మీతో కూడా షేర్ చేసుకుంటున్నా. సో మీరు కూడా మర్చిపోకండి, ఏ గుడికి వెళ్ళినా సో మీరు ప్రదక్షిణం చేసేటప్పుడు నమస్కారం చేస్తూనే తిరగండి. ఇంకా వేరే ఏ పోస్టర్స్లో తిరగకండి గుడి చుట్టూ. సో అలా తిరిగితే ఆ లాభమే ఉండదు, తిరిగిన పుణ్యమే ఉండదు అనమాట. సో ఇది నేను చెప్పాలనుకుంది హనుమంతుల వారి గురించి. ఇంకా నేను తెలుసుకొని ఇలా ఇన్ఫర్మేషన్లు షేర్ చేసుకుంటూనే ఉంటాను. ఈ వీడియోకి ఇంతే. Thank you for spending your valuable time with our channel. మీ విలువైన సమయాన్ని మన ఛానల్తో కేటాయించినందుకు ధన్యవాదాలు. మళ్ళీ ఇంకో ఎక్స్ప్లోర్ వీడియోతో కలుద్దాం. అంతవరకు కీప్ స్టే ట్యూన్. Jay Shri Ram.